ఏ నామము అనేది ప్రశ్న అండి ఇక్కడ మళ్ళీ ఏంటంటే వచ్చినటువంటి ప్రాబ్లం వల్ల ఏంటంటే ఏ నామము అనేది ప్రశ్న వారు బాప్తిష్మో తదనంతరం వారు ఎలా ఉండాలో ఎలా జీవించాలో అసలు ఈ బాప్తిష్మ కార్యక్రమం ఎందుకో దీంట్లో ఏముందో అనేకమైన విషయాలు ఇవన్నీ కూడా మీరు వారికి బోధించుచు మీరు ఇలా బాప్తిష్మ ఇవ్వండి అన్నారు ఇప్పుడు నేను అడుగుతున్నాను జనరల్గా ప్రశ్న ఏంటంటే ఏమండి యేసుక్రీస్తుల వారు ఇంత ఖచ్చితంగా ఇంత ఖండితంగా చెప్పిన తర్వాత మరి ఎవరు కూడా ఎక్కడ కూడా ఇలా తండ్రి యొక్కయు కుమారుని పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనామంలో నీకు వాప్తేశం ఇస్తున్నాను అని చెప్పి ఎవరికి ఇచ్చినట్టుగా లేదు కదా అదే కదా అది పెద్ద ప్రశ్న ఇప్పుడు ఈ విషయంలోనంటే వాస్తవానికి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏంటంటే చాలామంది ఇది వాదించే వాళ్ళు ఎలా అంటే అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి ఒక నాలుగు సందర్భాలు రెండవ అధ్యాయం కావచ్చు ఎనిమిది కావచ్చు పది కావచ్చు పంతొమ్మిది కావచ్చు ఈ నాలుగు చోట్ల ఉన్నటువంటి ఏసుక్రీస్తునామం అని ఒక చోట ఏసునామని ఒక చోట వాట్ ఎవర్ మేబి ఏసునామే అనుకుందాం పని యేసుక్రీస్తునామే అనుకోండి ఏదైనా ముగ్గురు పేరు అయితే కాదండి అంతే కదా రైట్ ముగ్గురు పేరుతో కాకుండా అలా యేసు ప్రభు పేరు లేదా యేసుక్రీస్తుల పేరుతోనే వాళ్ళు ఇవ్వటం అనేది జరిగింది ఆ తర్వాత మీకు తెలుసు అనుకుంటాను ఒక రకమైనటువంటి కల్స్ మన స క్రైస్తవ సమాజంలో ఉన్నాయి అందులో ఒకటి ఏంటంటే విలియం మ్యారీ బ్రెణ్హామ్కి సంబంధించినటువంటి ఒక ఆర్గనైజేషన్ మీకు తెలుసు ఇక వాళ్ళు ఎంత భయంకరమైనటువంటి బోధలు అంటే అది చాలా భయంకరమైనటువంటి మోసపూరితమైనటువంటి బోధలు అండి వాళ్ళలో కూడా మన రెండు రెండు గ్రూపులు ఉంటారు వాళ్ళలో కూడా ఒకటేంటంటే అసలు బ్రెన్హమ్ గారు ఎవరు కాదు ఆయన సాక్షాత్తు మనిషి కుమారుడు ఆయన యశుబరువు అంటారు మరొక వర్గం వచ్చేసి లేదు లేదు ప్రవక్త అంటారు వాళ్ళు కూడా చేసినటువంటి మోసకరమైనటువంటి బోధ ఏంటంటే తప్పనిసరిగా మరలా మీరు ఏ నామంలో తీసుకున్నారో మాకు తెలియదు కానీ మీరు ఖచ్చితంగా నామంలో మళ్ళీ నామంలో మీరు బాప్తీజం పొందితే తప్ప మీకు రక్షణ లేదు మీకు పరలోకం లేదు తండ్రి కుమార నామంలో బాప్తీజం పొందుకున్న వాళ్ళందరికీ నరకం గ్యారంటీ రాసుకొని అంటున్నారు అంతే ఇది ఇది ఆల్రెడీ ఉన్నటువంటి బోధ ఇది ఇప్పుడు మరికొంతమంది ఏమంటున్నారు అని అంటే దీని గురించి ఇలా వాదించేవాళ్ళు యాక్చువల్గా బైబిల్లో కూడా ఈ మత్యశ్వ వార్త ఇరవై ఎనిమిది మనం చదువుకుని చూసారా అసలు బైబిల్ అది లేనే లేదట మరి వీళ్ళు ఇలా వీళ్ళ తిరిగి చూడండి అంటే వీళ్ళు రైట్ అనిపించుకోవటానికి అవసరమైతే బైబుల్ కూడా అటువంటి స్టేజ్లోకి వెళ్ళిపోతున్నారు అని అంటే ఇంక ఏం మాట్లాడతాం చెప్పండి అలాంటి వాళ్ళతో అంటే వీళ్ళవి రైట్ అనిపించుకోవటానికి దేవుని ఆజ్ఞలను కూడా పూర్తిగా పక్కన పెట్టి అవే తప్పనేటువంటి ఆ స్థితికి దిగసారిపోవటం లేమంటున్నారంటే అండి ఇది ప్రారంభంలో ఉన్న మాట కాదు మేసు వార్త ఇరవై ఎనిమిది ఆ తర్వాత ఇది రోమన్ క్యాథలిక్స్ కలిపేశారట ఆ మాట తీసుకొచ్చి వాళ్ళు యాడ్ చేశారట త్రిత్వనామములో బాప్ ఇవ్వటం అనేది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఇవ్వడం అనేది ఇది కేవలము ఫోర్త్ సెంచరీలో త్రీ ట్వంటీ ఫైవ్ తర్వాత క్రీస్తు శక మూడు వందల ఇరవై ఐదు తర్వాత కాన్స్టాంటైన్ చక్రవర్తి క్రైస్తవుడైన తరువాత అక్కడి నుంచి త్రిత్వనామము అనేది బాప్తీసం అనేది ప్రారంభమైంది కానీ అంతకు ముందు కూడా ఈ నామములోనే ఏసునామములోనే బాప్తీష్మలు జరిగాయి వీళ్ళు కేవలం తీసుకొచ్చి వీళ్ళు వైబుల్లో ఆ మాట కలిపేశారు మరి మీరు ఏం చెప్తారండి అదే కదా ప్రశ్న తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఏమన్నాడు మత్స్సు వార్త ఇరవై ఎనిమిదో అధ్యాయులో ఇరవై ఎనిమిది మత్స్యస్థ వార్తలో పంతొమ్మిదిలో మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యునిగా మీరు చేయాలి అయితే చేసే మీరు చేసేవారికి ఇచ్చేటువంటి ఒక ఆజ్ఞగా కనబడుతుంది కదా ఇది ఎవరికి ఇచ్చే ఆజ్ఞ ఇది ఎవరికి ఇచ్చే ఆజ్ఞ ఏమండి శిష్యులు అయ్యే వాళ్ళక శిష్యులు అయిన వాళ్ళక ఆల్రెడీ శిష్యులు వాళ్ళు కనుక ఆల్రెడీ శిష్యులుగా ఉన్న వారికి చెబుతున్న ఆజ్ఞది శిష్యులు కాబోయే వారికి కాదు శిష్యులు అయిన వారికి ఏమంటున్నాడు మీరు వెళ్ళి మీరు శిష్యులు కదా మీరు వెళ్ళండి సమస్త జనులను నాకు శిష్యులుగా మీరు చెయ్యండి చేసే విధానములో తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములో ఆపదేశం ఇవ్వండి ఎందుకు ప్రభు ముగ్గురు పేరు చెప్పాడు అదే కదండి తండ్రి పేరు తండ్రి నామం అన్నాడు కుమారుని అన్నాడు పరిశుద్ధాత్మని అన్నాడు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటారా రక్షణ అనేది అంటే కేవలం ఏసుక్రీస్తుల వారి ఒక్కరి వల్లనే రక్షణ అని అనుకోవటం అనేది తప్పు అవుతుంది ఎందుకంటే ఏసుక్రీస్తు ద్వారా ఆయన కాచిన రక్తం వల్ల రక్షణ వచ్చింది అన్నది వాస్తవం ఎవరూ కాదనిలేరు అది కానీ అసలు ఏసుక్రీస్తును పంపిన ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా ఆయన ఆయన ప్రమేయం ఏమీ లేదా ఆయన పాత్ర ఏమీ లేదా రక్షణ ఈ కార్యక్రమంలో రక్షణ ఈ భాగ్యములో తండ్రి ప్రమేయం అంటూ ఏదీ లేదా యేసు ప్రభుల వారిని అడిగామనుకో ఎవడరా చెప్పాడు అని అంటాడు అయితే చాలా సీరియస్గా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని అధ్యాయం ఇరవై వచ్చిన ఉంది పరిశుద్ధాత్మ నామంలో బాప్సం ఇచ్చిన యేసుక్రీస్తు విశ్రామంలో వాపసం ఇచ్చినా రెండు ఒకటే రెండిట్లో ఒకటైతే చెప్పు నాకు అట్లయితే తండ్రి కుమార నామంలో ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు నాకు అది చెప్పది అది ఇది ఒకటైతే ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో వాళ్ళు ఎందుకు వాపసం ఇవ్వలేదు ఎందుకు తీసుకోలేదు ఎందుకంటే సింపుల్ దాంట్లో లాజికులు మ్యాజికులు ఏం లేవు సింపుల్ సాధారణమైనది ఆయన చెప్పింది శిష్యులు చేశారు ఆయన ఏం చెప్పాడు తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మక నామములో మీరు బాప్తిజ్మం ఇవ్వండి అన్నాడు ఆ నామమే యేసుక్రీస్తు నామం కానీ వీళ్ళు ఒప్పుకోరే ఎందుకంటే వీళ్ళకి త్రిత్వం అంటే వస్తుంది ఇప్పుడు ఏంటి తండ్రి యేసుక్రీస్తే కుమారుడు యేసుక్రీస్తే పరిశుద్ధాత్మడు ఏసుకరిస్తే నా అట్ట మళ్ళీ త్రిర్థం దగ్గర పోయి వీళ్ళందుకే బాప్తిజం ఒప్పుకోరు వీళ్ళు త్రిత్వం వీళ్ళ కట్టొస్తుంది వీళ్ళకు త్రియేక ఇలా కట్ట వస్తుంది ముగ్గురు దేవుని వీళ్ళ కట్టడం వస్తుంది వీళ్ళకు ప్రేమైన దగ్గర పిల్లలారా లేఖనం చెప్పినట్టుగా మనం ఎన్ని వాదనలు ఇవి పరిశుద్ధాత్మ నీకు మారు మనసుని ఇచ్చినప్పుడు హల లూరియా ఈ మారు మనసులోనే నువ్వేమవుతావంటే పూర్తిగా కొత్త వ్యక్తిగా మారిపోతావు ఆ తర్వాత నువ్వేం చేస్తావు నెక్స్ట్ యేసుక్రీస్తు నామములో నామములో క్షమాపణ నిమిత్తం బాప్తిజం పొందుకోవాలి అది నీటి మూలంలో జన్మించబడుట యేసుక్రీస్తు నామములో తండ్రి కుమార పరిశుధాత్మ నామములో కాదు లేకపోతే చిన్నప్పుడు తీసుకునేది కాదు బాప్తిజం పెళ్ళికి తీసుకునేది కాదు బాప్తిజ్మం అది అది తండ్రి కుమార పరిశుధాత్మనాములు తీసుకునేది కాదు బాప్తిజ్మం ఏసుక్రీస్తు నామముల ఎందుకు నువ్వు నీ కొరకు చనిపోయింది ఏసుక్రీస్తు ముగ్గురు దేవులు లేరు అక్కడ ఒకడే దేవుడు తండ్రిగా కుమారుగా పరిశుద్ధాత్మగా ఉన్న ఏసుక్రీస్తే నీ కొరకు దేవుడే స్వరక్తం ఇచ్చాడు అక్కడ అయినా అందుకే ఏమని చెప్పాడు బైబిల్లా అన్ని చోట్ల ఉంది బైబిల్లో అపోస్కరం రెండు ముప్పై ఎనిమిదిలో అదిగో ఏసుగ్రీ సమల బాప్సము గురించి రాయబడి ఉంది అక్కడ మూడు వేల మంది బాప్సం పొందుకున్నారని బైబిల్ చెప్తున్నది అపోస్కరం ఎనిమిది పదహారు అపోస్కరం పది నలభై ఎనిమిది అపోస్తల కార్యము పంతొమ్మిది ఒకటి నుండి ఆరు వచనాలు అలానే అపస్కారం ఇరవై నలభై ఎనిమిది అదే విధంగా రోమిల గ్రాస్వామిగా ఆరు అధ్యయ మూడు నుండి ఆరు వచ్చరాలు అలానే కొలసి మూడు పదిహేడు అదే విధంగా ఎఫ్సి రెండు ఇరవై ఇలా చెప్పుకుంటా పోతే బైబుల్ అంతా యేసుక్రీస్తు నామములోనే బాప్తిజం ఇచ్చారు ఎక్కడ కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిజం ఇచ్చినట్టు కానీ తీసుకున్నట్టు గాని ఒక్క చోట కూడా లేదు బైబిల్లో ఉంటే సవాల్ చేస్తారా చూపించు నాకు తండ్రి యొక్క కుమారుయ్ పరిశుధాత్మకై నామంలో బాప్సమ్మ ఎవరిచ్చారో ఎవరు తీసుకున్నారో చూపించు ఎవరు ఇవ్వలేదు ఎవరు తీసుకోలేదు అట్లయితే మత శువార్త ఐదు పంతొమ్మిదవ వర్షంలో తండ్రి యొక్క కుమారు పరిశుధాత్మ నామంలో బాప్సేసి చెప్పింది అది అబద్ధమా అబద్ధం కాదు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం ఆయన చెప్పిందే శిష్యులు చేశారు ఆయన ఏమన్నాడు తండ్రి యొక్క కుమారుని యొక్క అయ్యు పరిశుద్ధాత్మక నామములో భావ సమయం ఏమన్నాడు ఆయన నామాలు కాదు తండ్రికి కుమారుడికి పరిశుద్ధాత్మక ఒక నామం ఉన్నది ఆ క్యారెక్టర్స్ ఒక నామం ఉన్నది నా కొడుకు దగ్గరికి వెళ్ళి విలియం మార్క్ని అడిగినవనుకో మీ నాన్నగారి పేరు ఏం పేరంటే మార్క్ అంటాడు మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి అడిగినవనుకో మీ కొడుకు పేరు ఏం పేరు మార్క్ అంటాడు అలాగే నా భార్య దగ్గరికి వెళ్ళి అడిగినవనుకో నీ భర్త పేరు ఏం పేరు మార్క్ అంటాడు తండ్రి అనేది నా పేరు కాదు కుమారుడు అనేది నా పేరు కాదు భర్త అనేది నా పేరు కాదు అవి బిరుదులు మాత్రమే అలా ఉన్నాయి తండ్రి కుమారుడు పరిశుద్ధ ఆత్మ అనేది బిరుదులు మాత్రమే కానీ తండ్రి కుమార పరిశుద్ధ ఆ బిరుదులు కలిగిన ఏకైక దేవుడే ఆ నామము ఆ నామం ఏంటిది ఆ దేవుడిదంటే ప్రభు అయిన ఏ అందుకే ఆ పోస్తల కార్యములో ఫస్ట్ యూదులు రెండవ అధ్యాయంలో యేసుక్రీస్తునామల భావసం తీసుకున్నారు తర్వాత అన్యులు ఏమాన్ పదో అధ్యాయంలో కొర్నెల్ ఇంటి దగ్గర అన్యులు ఏసుక్రీస్తు తీసుకున్నారు తర్వాత ఫిలిప్ సమరకు యేసుక్రీస్తునామల భావసం ఇచ్చాడు భూమి పైన మూడు జాతుల ప్రజలు ఆ నోవా యొక్క ముగ్గురు కుమారుల నుండి వచ్చిన మూడు జాతుల ప్రజలు వాళ్ళు బాప్తివం ఎందులో తీసుకున్నారంటే యూదులైనా అన్యులైనా ప్రభుని తమ ఏసుశ్రామంలో తీసుకున్నారు వాళ్ళు ఎందుకంటే అది ఆద్యపసుల బోధ